మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Bharatiya Janata party సహా వ్యవస్థాపకులు మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ప్రజా సేవకు తన జీవితంలో ఎక్కువ సమయం వెచ్చించిన మహోన్నత వ్యక్తిగా అద్వానీ పేరుగాంచారు. అలాంటి అద్వానీకి భారతరత్న ఇవ్వడంపై దేశవ్యాప్తంగా ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. అట్టడుగు స్థాయి నుంచి దేశ ఉప ప్రధానిగా పనిచేసిన లాల్ కృష్ణ అద్వానీ రాజకీయ ప్రస్థానం ఎలా సాగింది? ఎన్నో ఏళ్లుగా ప్రజాసేవలో తన ప్రయాణాన్ని సాగించిన అద్వానీ రాజకీయాల్లో ఉన్నత విలువలతో ప్రయాణం సాగించారా? నేటి తరం రాజకీయ నాయకులకు అద్వానీ ఆదర్శంగా నిలవడానికి ఆయన పాటించిన విలువలే కారణమా?
భారతీయ జనతా పార్టీ సహ వ్యవస్థాపకులు మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఈ విషయాన్ని స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ సోషల్ మీడియా వేదికగా ట్వీట్ ద్వారా తెలియజేశారు. లాల్ కృష్ణ అద్వానీని భారతరత్నతో సత్కరించనున్న విషయాన్ని పంచుకోవడం చాలా సంతోషంగా ఉందంటూ ప్రధాని మోదీ పేర్కొన్నారు. అద్వానీతో మాట్లాడి అభినందించానని తెలిపిన మోదీ, అద్వానీ మన కాలంలో అత్యంత గౌరవనీయమైన రాజకీయ నాయకులలో ఒకరని పేర్కొన్నారు. భారతదేశ అభివృద్ధికి అద్వానీ చేసిన కృషి మరువలేనిది అంటూ ప్రశంసించారు ప్రధాని మోదీ. లాల్ కృష్ణ అద్వానీకి భారతరత్న లభించిన విషయాన్ని పంచుకున్న ప్రధాని నరేంద్ర మోదీ, అద్వానీ దశాబ్దాల పాటు ప్రజా జీవితంలో పనిచేశారని, పారదర్శకత, సమగ్రతకు పూర్తిగా కట్టుబడి ఉన్నారని తెలిపారు. రాజకీయ నీతిలో అద్వానీ ప్రమాణాలు నెలకొల్పారని ప్రధాని మోదీ కొనియాడారు. జాతీయ ఐక్యత, సాంస్కృతిక పునర్జీవనానికి అద్వానీ ప్రత్యేక కృషి చేశారని మోదీ పేర్కొన్నారు. అలాంటి మహోన్నత వ్యక్తిని భారతరత్నతో సత్కరించడం చాలా భావోద్వేగమైన క్షణమని పేర్కొన్నారు. అంతేకాదు, అద్వానీతో సంభాషించడానికి, ఆయన నుంచి నేర్చుకోవడానికి లెక్కలేనన్ని అవకాశాలు లభించడం తన అదృష్టంగా భావిస్తానని మోదీ పేర్కొన్నారు. దీంతో భారతరత్నకు అద్వానీ అర్హుడంటూ, ఆయనకు సముచిత గౌరవం దక్కిందంటూ సోషల్ మీడియాలో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.
భారతదేశ అత్యున్నత గౌరవం భారతరత్నను అద్వానీకి ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఈసారి సోషలిస్టు నేత కర్పూరి ఠాకూర్, అద్వానీ వంటి మహోన్నత వ్యక్తులకు భారతరత్న ఇవ్వడం ఒక విశేషం. అద్వానీకి భారతరత్న ఇవ్వడం ద్వారా తన రాజకీయ గురువు రుణం మోదీ తీర్చుకున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. భారతీయ జనతా పార్టీని 2 స్థానాల నుంచి కేంద్రంలో అధికారంలోకి తీసుకురావడం వరకు పార్టీ కోసం ఆయన చేసిన పని, నిరంతర శ్రమ, పాత్ర అత్యంత కీలకం. అంతేకాదు, అయోధ్యలో రామాలయ నిర్మాణంలో అద్వానీ కీలక భూమిక పోషించారు. లాల్ కృష్ణ అద్వానీ అట్టడుగు స్థాయిలో పనిచేయడం ద్వారా ప్రారంభించి దేశానికి ఉప ప్రధాని అయ్యారు. కేంద్ర హోంమంత్రిగా, సమాచార ప్రసార శాఖ మంత్రిగా కూడా తనదైన ముద్ర వేశారు. లాల్ కృష్ణ అద్వానీ 3 సార్లు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. మాజీ ప్రధాని దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంలో దేశానికి హోంమంత్రి, డిప్యూటీ ప్రధానిగా కూడా సేవలందించారు అద్వానీ. భారతీయ జనతా పార్టీకి బలమైన సీనియర్ నాయకుడు లాల్ కృష్ణ అద్వానీ. 96 ఏళ్ల అద్వానీ 1927లో పాకిస్తాన్లోని కరాచీలో జన్మించారు. అద్వానీ తండ్రి పేరు కిషన్ చంద్ అద్వానీ, తల్లి పేరు జియానీ దేవి. అద్వానీ తండ్రి వృత్తిరీత్యా పారిశ్రామికవేత్త. కరాచీలోని సెయింట్ ప్యాట్రిక్స్ హై స్కూల్ నుండి తన ప్రారంభ విద్యను అభ్యసించారు అద్వానీ. ఆ తర్వాత హైదరాబాద్లోని సింధులోని డీజీ నేషనల్ స్కూల్లో చేరారు. దేశ విభజన సమయంలో అద్వానీ కుటుంబం పాకిస్తాన్ను వదిలి ముంబైలో స్థిరపడింది. ఇక్కడి బొంబాయి విశ్వవిద్యాలయంలో లా కళాశాల నుండి న్యాయశాస్త్రం అభ్యసించారు. అద్వానీ భార్య పేరు కమలా అద్వానీ. ఆయన కొడుకు జయంత్ అద్వానీ, కూతురు ప్రతిభ అద్వానీ. 1942లోని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరి స్వాతంత్ర్య పోరాటంలో తన వంతు కృషి చేశారు lk advani. 1947లో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన భారత్ పాకిస్తాన్ల విభజన తర్వాత సింధు నుంచి కుటుంబంతో సహా ఢిల్లీకి వచ్చారు. ఇక్కడ మొదట జనసంఘ్లో చేరారు అద్వానీ. ఎమర్జెన్సీ తర్వాత భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక సభ్యులు అయ్యారు. జూన్ 2002 నుంచి మే 2004 వరకు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వ హయాంలో అద్వానీ దేశానికి ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. దీనికి ముందు 1998 నుండి 2004ల మధ్య బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో హోంమంత్రిగా పనిచేశారు. భారతీయ జనతా పార్టీకి పునాది వేసిన వారిలో అద్వానీ ఒకరు. 10వ, 14వ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడి పాత్రను చాలా చక్కగా పోషించారు. 2015లో భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ను అందుకున్నారు lk advani. రాజస్థాన్ నుంచి ఢిల్లీకి వెళ్లిన వెంటనే రాజేంద్ర ప్రసాద్ రోడ్లోని 30లోని వాజ్పేయి నివాసానికి వెళ్లారు. దాదాపు 3 సంవత్సరాల పాటు ఢిల్లీలో బీజేపీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసిన తర్వాత ఆర్గనైజర్ అనే వీక్లీ జర్నల్లో చేరడం ద్వారా జర్నలిస్టుగా తన ప్రయాణాన్ని ప్రారంభించారు. 1960 సంవత్సరంలో ఆర్గనైజర్ మ్యాగజైన్లో అసిస్టెంట్ ఎడిటర్గా చేరారు అద్వానీ. 1980 నుండి 1990ల మధ్య బీజేపీని దేశంలోని ప్రధాన రాజకీయ జాతీయ పార్టీలలో ఒకటిగా మార్చడంలో అద్వానీ కీలక పాత్ర పోషించారు. అద్వానీ 1986 నుండి 1991 వరకు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. లోక్సభ ఎన్నికల్లో 1984లో 2 స్థానాలతో గెలిస్తే 1989లో 86 సీట్లు గెలుచుకునేందుకు అద్వానీ చేసిన కృషి మరవలేనిది. బీజేపీ 1992లో 121 సీట్లు, 1996లో 161 సీట్లు గెలుచుకుంది. తొలుత 1990లో అద్వానీ గుజరాత్లోని సోమ్నాథ్ నుంచి ఉత్తరప్రదేశ్లోని పవిత్ర నగరమైన అయోధ్య వరకు రామరథ యాత్ర చేపట్టారు. రామజన్మభూమి ఉద్యమంలో స్వచ్ఛంద సేవకులను సమీకరించేందుకు ఈ యాత్ర దోహదపడింది. దేశవ్యాప్తంగా రామమందిర ఉద్యమాన్ని ప్రారంభించింది అద్వానీయే. 2019లో అయోధ్యలోని రామ నిర్మాణానికి సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చింది. ఆ తర్వాత అదే నిర్మాణం ప్రారంభమైంది. ఈ ఏడాది జనవరి 22న అయోధ్యలో రామమందిర విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం ఎంతో ఘనంగా జరిగింది. వీటన్నింటి విజయాల వెనుక ఉన్న ఒకే ఒక్క పేరు lk advani. అందుకే దేశ సేవకే తన జీవితాన్ని అంకితం చేసిన lk అద్వానీకి కేంద్ర ప్రభుత్వం bharat ratna ప్రకటించింది. అద్వానీ లాంటి మహోన్నత వ్యక్తులకు bharat ratna ప్రకటించడంపై దేశవ్యాప్తంగా సాధారణ ప్రజల నుంచి ప్రముఖుల వరకు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
lal krishna advani అట్టడుగు స్థాయిలో పని చేయడం మొదలుపెట్టి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని దేశానికి ఉప ప్రధానిగా పనిచేశారంటే అంత సులువైన విషయం కాదు. అలాంటి మహోన్నత వ్యక్తి చేసిన సేవలకు గాను అద్వానీని భారతరత్నతో గౌరవించుకోవడం సముచితమే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.